అన్నీ కూడా ఈజీయే. TRANSITIVE VERB అంటే ఏంటి, INTRANSITIVE VERB అంటే ఏంటి మనం అనేది ఇక్కడ నేర్చుకుంటున్నాం. జాగ్రత్తగా వినండి. Right, he bought a book. He bought a book. అతను ఒక పుస్తకం కొన్నాడు. అతను ఒక పుస్తకం కొన్నాడు అంటే ఇప్పుడు చూడండి, యాక్షన్ ఇక్కడి నుంచి మెల్లిగా ఇట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇక్కడ దాకా వచ్చి ఆగింది. యాక్షన్ వీడు చేసేటువంటి action it comes to verb and verb దగ్గర నుంచి పక్క దాని మీదకి వెళ్ళి అవుతుంది. కాబట్టి యాక్షన్ ట్రాన్స్ఫర్ అవుద్ది అనమాట. యాక్షన్ ట్రాన్స్ఫర్ అయితే అలాంటి వెర్బ్ని ఏమంటామంటే మనం TRANSITIVE VERB అని చెప్పి అంటాం. Here the action of buying travels from subject through the verb to the object. మనం సబ్జెక్ట్ చేసే పని అట్లా వెళ్ళి ఇక్కడ దాకా వస్తుంది అనమాట. దాన్ని మనం TRANSITIVE VERB అని చెప్పి అంటాం. దాన్ని మనం ఏమంటాం? TRANSITIVE VERB అని చెప్పి అంటాం. ఇప్పుడు